Hi friends, welcome to our channel. ఈరోజు నేను నా మార్నింగ్ చేసే పనులన్నీ ఫినిష్ చేసుకున్న తర్వాత అయితే ఈరోజు వీడియో స్టార్ట్ చేశాను. మార్నింగ్ రొటీన్ డైలీ ఆల్మోస్ట్ ఒకేలాగా ఉంటుంది కాబట్టి డైలీ ఏం చూపిస్తామని అయితే దాన్ని అయితే షూట్ చేయలేదు. ఇక్కడ నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఫస్ట్ ఇక్కడ మనం ఫస్ట్ అయితే తినడానికి అయితే ఫుడ్ రెడీ చేసి పెట్టేసినామంటే పిల్లలకి కానీ ఎవరికైనా పెట్టడానికి మనకి ఈజీగా ఉంటుంది. అందుకే ఎప్పుడు నేను ఫస్ట్ అయితే ఫుడ్ ప్రిపేర్ చేసిన తర్వాతే మిగతా పనులు అయితే చేసుకుంటా ఉంటాను. ఇంకా వంట చేసిన తర్వాత అయితే ఇక్కడ బట్టలు అయితే ఫుల్గా ఉన్నాయి మడత పెట్టడానికి. ఇంకా వాటిని అలానే వదిలేసానంటే ఇంకా జాస్తి బట్టలు అయిపోతాయి అనేసి అయితే ఫస్ట్ ఇక్కడ కూర్చున్నాను మడత పెట్టడానికి. చూసారు కదా ఎన్ని ఉన్నాయో అన్నీ అయితే మడత పెట్టేస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది వాటిని చేయడానికి. తర్వాత ఇంకా మడత పెట్టిన వాటిని అన్ని అయితే కబోర్డ్లో అయితే పెట్టేశాను. తర్వాత ఒక శారీకి అయితే కుచ్చులు కట్టాల్సి ఉన్నింది. వాళ్ళు బేబీ కుచ్చులు కట్టమని అయితే ఇచ్చినారు. అందుకే ఇంకా త్వరగా పిల్లల్ని అయితే నిద్రపిచ్చేసి ఇక్కడ కుచ్చులు కడదామని అయితే నేను ఇక్కడ కడతా ఉన్నాను. మామూలుగా అయితే ఇప్పుడు చాలా మంది శారీస్ అయితే తీసుకోను, పిల్లోళ్ళు ఉన్నారు కాబట్టి నాకైతే టైం కుదరదు కాబట్టి. కానీ ఈ శారీ ఇచ్చిన వాళ్ళైతే నాకు బాగా తెలిసిన వాళ్ళు, ముందు ఫస్ట్ నుంచి అయితే ఇస్తా ఉన్నారు. అందుకే ఇంక వాళ్ళకి అర్జెంటుగా కావాలంటే తీసుకొని అయితే టకటక అయితే ఒక 1.5 అవర్ అయితే పట్టింది కట్టడానికి. ఇంకా కుచ్చులన్నీ కట్టేసి అయితే ఆమె కాల్ చేసి అయితే ఇచ్చి పంపించేశాను. ఆ తర్వాత ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ పిల్లోళ్ళ కోసం అయితే శనగలు అయితే ఉడకబెట్టినాను స్నాక్స్ కోసం అనేసి. నేను అన్ని రెడీ చేసేపాటికి మా పెద్ద పాప కూడా స్కూల్ ఇంకైతే వచ్చేసింది. ఇంకా అందరూ అలా బయట కూర్చొని అయితే స్నాక్స్ తింటా ఏదో మాట్లాడుకుంటా ఉన్నాము. ఇప్పుడిప్పుడే మాటలు అయితే మాట్లాడుతున్నారు చిన్న పిల్లోళ్ళు. ఈవినింగ్ వాళ్ళతో కూర్చొని అలా మాట్లాడుకుంటా అయితే కొంచెం వాళ్ళతో అయితే టైం స్పెండ్ చేసినాను. అంతే అండి ఇవాళ వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to our channel. అలాగే మన వీడియో చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల మాకు ఇంకా చేయాలని ఇంట్రెస్ట్ అయితే పెరుగుతుంది. వీడియో ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి.